హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అని చాలామంది అయితే అడిగారండి. మనం ఏ టాపిక్ మీద వీడియో పెట్టినా తప్పనిసరిగా ఆసరా పెన్షన్స్ గురించే ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయండి, వాటి గురించే అడుగుతున్నారు. ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి పడతాయి చెప్పండి సిస్టర్ అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే స్టార్ట్ చేశారు కదండి. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం రేపటి నుంచి స్టార్ట్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఫస్ట్ తారీఖు లోపలే కంప్లీట్గా అన్ని జిల్లాలకు రిలీజ్ అవుతాయి అంటండి. ఈ బ్యాంక్ అకౌంట్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే మాత్రం ఈ ఫస్ట్ తారీఖు లోపల జమ అవుతాయి అంట. అంటే రేపటి నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ తారీఖు లోపల కంప్లీట్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అన్నట్టు నిన్న మందకృష్ణ మాదిగ గారి మీటింగ్ అయితే జరిగింది కదండి. ఆయన అయితే ఈ మహా ధర్నాలో పాల్గొన్నారు. త్వరగానే సీఎం రేవంత్ రెడ్డి గారు వీటి మీద స్పందించి కింది స్థాయి మంత్రులు కాకుండా ఏకంగా ముఖ్యమంత్రి గారు ఈ పెన్షన్ల మీద ప్రకటన చేయాలని పెన్షన్దారులందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. కింది స్థాయి మంత్రులు అయితే ప్రకటనలు ఇస్తున్నారు కానీ ఆచరణలోకి తీసుకురావట్లేదని చాలామంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆసరా పెన్షన్స్ అంటే చేయూత పెన్షన్స్ పెంచే విధానంపై స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తే తప్ప ఈ ఈ ప్రజల్లో అయితే నమ్మకం కుదరట్లేదండి. ఎందుకంటే ఇంతకుముందు కింది స్థాయి మంత్రులు చాలాసార్లు ప్రకటనలు అయితే చేశారు కాబట్టి ఆచరణలో తీసుకురాలేదని అసహనంతో ఉన్నారు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటన అయితే చేయాల్సిందే అని చెప్పేసి అని ప్రజలైతే కోరుకుంటున్నారండి. ఆయన చేస్తే తప్ప ఈ ప్రకటన జనాల్లో నమ్మకం కలిగేటట్టు లేదండి. ఎందుకంటే ఇంతకుముందు సీతక్క కానీ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఇంతకుముందు చాలా ప్రకటనలు అయితే చేశారండి. కానీ ఇంతకుముందు చేసిన ప్రకటనలు ఏది కూడా ఆచరణలోకి తీసుకురాలేదని ప్రజలైతే మండిపడుతున్నారు. కానీ ఈసారి మాత్రం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తే తప్ప ప్రజల్లో నమ్మకం అయితే కుదరదని ప్రజలు భావిస్తున్నారండి. సో మనకైతే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే త్వరలో ప్రకటన చేస్తారని మనం ఆశిద్దాం. ఎందుకంటే మహాధర్నాన్ని విజయవంతం చేశారు చాలామంది. ఈ ధర్నాల్ని దృష్టిలో పెట్టుకొని అయినా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి త్వరలో ఒక ప్రకటన చేస్తారని ఆశిద్దామండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, గ్రూప్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.